అల్లుడు ఆణిముత్యం, మామేమో స్వాతిముత్యం. ఈ మాటలు చెప్పింది ఎవరంటే ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఎవరి గురించి అంటే కేసీఆర్, హరీష్ రావు గురించి. ఎక్కడ చెప్పారంటే ఎల్లారెడ్డి ప్రాజెక్టు దగ్గర చెప్పారు. రెండు రోజులుగా తెలంగాణలో చాలా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మెదక్, కామారెడ్డి, పెద్దపల్లి, నిజామాబాద్ ఇట్లాంటి చాలా జిల్లాలు భారీ వర్షాలకు బాగా దెబ్బతిన్నాయి. సో ఈ రోజున ఒక ఐదు జిల్లాల్లో రేవంత్ రెడ్డి హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేశారు. ఈ నేపథ్యంలోనే పెద్దపల్లిలోని ఎల్లారెడ్డి ప్రాజెక్టు దగ్గర ఆగి అక్కడ బాధితులతో మాట్లాడి రివ్యూ చేశారు. ఈ సందర్భంగా ప్రాజెక్టులు వాటి పనితీరు మీద చర్చకు వచ్చింది. అప్పుడు కాళేశ్వరం, మేడిగడ్డ గురించి రేవంత్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. ఎందుకంటే కామారెడ్డిలో దాదాపు ఒక నూట పది సంవత్సరాల కిందట కట్టినటువంటి పోచారం ప్రాజెక్టు బాగా గట్టిగా ఉంది ఈరోజు కూడా. రెండు రోజులు భారీ వర్షాలకు ఆ ప్రాజెక్ట్ ఏమైపోతుందో అనుకున్నారు. ఎందుకంటే ప్రాజెక్టుల స్థాయి దాటిపోయి నీళ్లు ప్రవహిస్తోంది. సో ఏదో అవుతుంది ఈ ప్రాజెక్టుగా అనుకున్నారు. పాతది కదా, దెబ్బతినేస్తుందేమో, దెబ్బతినేస్తే చుట్టుపక్కల గ్రామాలన్నీ దెబ్బతింటాయని దాదాపు పద్దెనిమిది గ్రామాల్లో ప్రజలను ఖాళీ కూడా చేయించారు. అయితే ఆ ప్రాజెక్టు ఏమీ కాలేదు. ఎందుకు కాలేదంటే నిజాం కాలంలో పూర్తిగా ఆ రోజు ఇంజనీరింగ్ నిపుణులు సున్నపు రాయితో మాత్రమే కట్టారు దాన్ని. ఆ రోజు క్వాలిటీ ఆ స్థాయిలో ఉంది కాబట్టి నూట పది సంవత్సరాలైనా ఈ రోజుకి చెక్కు చెదరకుండా దృఢంగా నిలబడింది. మరి మూడేళ్లు కట్టిన మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు పనికి రాకుండా పోయింది? కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ అంతర్భాగమే, కానీ మేడిగడ్డలో నీటి నిల్వ సామర్థ్యం పూర్తిగా దెబ్బతినేసింది. నీటి నిల్వ లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు. సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని అన్నీ కలిసి వచ్చేటట్టుగా రేవంత్ రెడ్డి మామ అల్లుళ్ళ మీద సెటైర్లు వేశారు, ఆణిముత్యం స్వాతిముత్యం అంటూ. రేపు ముప్పయో తేదీన అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా పీసీ ఘోష్ ఇచ్చినటువంటి నివేదికను చర్చకు పెట్టి సభ్యులందరికీ వాటి కాపీలను పంచి సుదీర్ఘంగా చర్చించి ఎలాంటి చర్యలు తీసుకోవాలి బాధ్యుల మీద, ఏ రకంగా ముందుకు పోవాలి అనే విషయాలన్నింటినీ కూడా డిసైడ్ చేసి ప్రజలకందరికీ ప్రకటిస్తామని రేవంత్ రెడ్డి చెప్పారు. Thank you.